నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా పెదవేగి మండలం తాళ్ళ గోకవరం గ్రామానికి చెందిన శ్రీ ఉండ్రు భీమా రావు అంబేద్కర్ గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. నాణ్యమైన కొబ్బరి నారును ఏ విధంగా తయారు చేసుకోవాలి, అదేవిధంగా రైతులు ఏ విధంగా వాటిని ఎంపిక చేసుకొని నాటుకోవాలి అన్న విషయాల గురించి, కొబ్బరిలో పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్తే అమ్మా.
మీరు స్వంతగా నర్సరీని కూడా రన్ చేస్తూ ఉన్నారు కదండి. ఇప్పుడు నాణ్యమైన మొక్కలు పెరిగి నాణ్యమైన దిగుబడులు పొందాలంటే ఎటువంటి నారును అనేది రైతులు ఎంచుకుంటే మంచిదంటారు? మీ సలహాలు ఒకసారి చెప్పండి.
కొబ్బరి సీడ్లింగ్స్కి వచ్చేటప్పటికి మీరు స్వయంగా ఏదో ఒక తోటను ఎంచుకొని ఆ తోటలో ఆ చెట్టు చూసుకొని, ఎందుకంటే సీడ్లింగ్ వేసే చెట్టు ఏ చెట్టు అయినా సరే ముదర విత్తనం ఉండాలి ఖచ్చితంగా. అది పామాయిల్ విత్తనం అవ్వచ్చు, కోకో విత్తనం అవ్వచ్చు, కొబ్బరి విత్తనం అవ్వచ్చు, ఏదైనా సరే ముదర విత్తనం అయితే ఆ విత్తనం జెంటికల్గా సూట్ అవుతుంది. ఆ విత్తనాన్ని మీరు అక్కడ కట్టిన మొక్కనే తీసుకొచ్చుకొని మీరు వేసుకుంటే దీని కాయ మనకు వచ్చేటప్పటికి కొబ్బరి అంటే మినిమం ఎయిట్ ఇయర్స్ నుండి start, six to eight years మధ్యలో కొబ్బరి నైన్ ఇయర్స్ కూడా పడతాయి సమ్ టైమ్స్ పూర్తిగా కాపుకి వస్తుంది. ఆరు సంవత్సరాలు పెంచిన తర్వాత అది పంట సరిగ్గా రాలేదు అంటే మీకు టెన్షన్ టెన్షన్గా చాలా బాధగా ఉంటుంది. అదేదో మొదటి రోజునే మీరు చూసుకొని మంచి మొక్క తెచ్చుకొని వేసుకుంటే మీకు ఖచ్చితంగా ఆ మొక్క కూడా ఆ రోజుకి కాపుకి వస్తుంది. అందువలన విత్తనం ఎన్నుకోవటం అనేది ఇంపార్టెంట్. సరే, ఎక్కడో నర్సరీకి వెళ్ళి మీరు తెచ్చుకొని ఏదో చేస్తే అక్కడ పచ్చగా నీట్గా కనపడుతుంది డెఫినెట్గాను. అది తెచ్చుకొని ఆ తర్వాత రాలేదంటే బాధపడాలి. ఎక్కువగా మనకు నర్సరీలో మీరు చూస్తూనే ఉంటారు, మన ఇంట్లో ఏదో ఆడపిల్లలతో వెళ్ళి ఏ పూల మొక్కలు కొనుక్కుంటాం. వాడి దగ్గర ఉంటే గులాబీ పువ్వుకు ఇంతలా కనపడద్ది, అందంగా కనపడద్ది. మన ఇంటికి వచ్చిన తర్వాత రెండో టైపు రెండో సైకిల్లో ఆ గులాబీ పువ్వు సరిగ్గా వస్తుందో లేదో, మొగ్గ వస్తుందో లేదో కూడా నమ్మకం ఉండదు. ఇది కూడా అంతే. అందువలన దీన్ని ఎన్నుకొని మంచిదాన్ని తెచ్చుకొని వేసుకుంటే మీరు బాగుంటుంది. నా దగ్గర కూడా మంచి మొక్కలు ఉన్నాయి. పూర్తిగా వచ్చి మీరు పైన చెట్టు చూసుకొని, అలాగే నేను రాలి పడిపోయేదాకా కాయ నమ్మను, నేను అసలు ఏరను. అవన్నీ వేరించి మీరు ఒలుచుకొని వాటిని మళ్ళీ ఎండు కురిడీలకి వేసుకుంటాను నేను. అక్కడే మీరు కాయ సైజు కూడా చూడవచ్చు, మంచి మ్యాక్సిమం చక్కటి సైజు ఉంటుంది మీకు. అప్పుడు ఆ విత్తనం దాని సీడ్లింగ్స్ మీరు చూసుకొని తెచ్చుకొని వేసుకోవచ్చు. ఇందులో ఏ విధమైన ఇబ్బంది లేదు.
కొబ్బరి పంటలో ఎటువంటి ఎరువుల యాజమాన్యం అనేది పాటించాలి?
త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ దాటిన తర్వాత మొదట్లో అయితే కొద్ది డిఏపి వీటి మీద పెంచుకొని దాన్ని ఒక కేజీ పొటాషు దానికి one is to two is to three ఆ రకంగా ఇచ్చి ఎన్పికే దాన్ని కొద్ది కొద్దిగా పెంచుకుంటూ ఒక ఆరు సంవత్సరాలకు వెళ్ళిన తర్వాత కొబ్బరిని మీరు రెండు కేజీలు మినిమం పొటాష్ ఇవ్వాలి దానికి. యూరియా సూపరు, యూరియా కొద్దిగా తక్కువగానే వాడుకోవాలి, అమోనియా వాడుకుంటే మంచిది. పొటాష్ వలన ట్రాన్స్లోకేషన్ ఎక్కువ ఉంటుంది బాగా లోన. అలాగే దీనికి మెగ్నీషియం కాంపోనెంట్ ఒకటి ఉండాలి, ఎందుకంటే పత్రహరితం తయారు చేయటం అనేది ఉంటుంది. పత్రహరితం అంటే ఏం లేదు, చెట్టులో ఉన్న పచ్చదనం పెరగటం అనమాట. అదే ఫుడ్ అసలు ఆకుకి, ఏ కొమ్మకైనా దేనికైనా సరే చెట్టుకి పత్రహరితం అనేది ఇంపార్టెంట్. అది పిండి పదార్థం, అది తయారు చేయాలంటే మీకు మెగ్నీషియం ఇంపార్టెంట్. అలాగే కొబ్బరికి వచ్చేటప్పటికి మీకు బోరాను, మెగ్నీషియము, బోరాను ఈ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది.
నాణ్యమైన కొబ్బరి నారును ఏ విధంగా తయారు చేసుకోవాలి, అదేవిధంగా రైతులు ఏ విధంగా ఎంపిక చేసుకొని నాటుకోవాలి అన్న విషయాల గురించి, కొబ్బరిలో పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.